రోడ్డు మీద మీకు పూలు చూస్తే ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కోసి దేవుడికి పెట్టేయాలనిపిస్తుంది. అసలు స్వీడన్లో అయితే జస్ట్ రోడ్డు మీద మీరు వెళ్తుంటే సమ్మర్లో ఎన్ని పువ్వులు ఉంటాయో, రోజా పూలు అయితే గుత్తులు గుత్తులు ఉంటాయి. ఇక్కడ నేను జస్ట్ ట్రామ్ స్టాప్కి వచ్చాను. అక్కడ జస్ట్ ఒక చిన్న వేలో ఎన్ని పూలు పెట్టారంటే అసలు చూస్తే మనసాగదు, ఎప్పుడెప్పుడు కోసేసి దేవుడికి పెట్టేద్దామా అనిపిస్తుంది. బట్ ఇక్కడ కొయ్యకూడదు కాబట్టి ఏం చేయలేను, అలా చూస్తూ ఉండిపోతుంటాను. ఎంత పెద్దగా ఉందో చూడండి, అది అసలు బంచ్ ఒరిజినలే అండి. ఇంకా చాలా వెరైటీస్ పెడతారు ఇక్కడ చూడండి.
ఎవరు ఎవరు అని వివరమడు.